Hello, welcome back to my channel. ఈరోజు వీడియోలో అమ్మవారి saree draping ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక శారీ తీసుకొని వీడియోలో నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ప్లీట్స్ సెట్ చేసుకోవాలి. అలా సెట్ చేసుకున్న ప్లీట్స్ జారిపోకుండా ఉండేందుకు క్లిప్పు కానీ పిన్ కానీ పెట్టేసేయాలి. ఆ ప్లీట్స్ను పళ్ళుకి కొంచెం కింది భాగం వరకు సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని పిన్నిస్ పెట్టుకోవాలి. బార్డర్ ఈ విధంగా నీట్గా కనిపించాలి. మిగిలిన శారీ భాగం మొత్తానికి ఆ శారీ సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. అలా ఫోల్డ్ చేసుకున్న శారీని సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా కుచ్చిళ్ళను పెట్టుకోవాలి. శారీ సెట్ చేసుకుంటూ ఈ విధంగా కుచ్చిళ్ళను సెట్ చేసుకోవాలి. అలా సెట్ చేసుకున్న కుచ్చిళ్ళు జారిపోకుండా ఉండేందుకు క్లిప్పు పెట్టుకోవాలి. కింద బార్డర్ కూడా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని దానికి కూడా పిన్ పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా పిన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు శారీని పక్కన పెట్టేసి ఒక బిందె తీసుకొని ఆ బిందె కదలకుండా ఉండేందుకు బియ్యం పోసుకోవాలి. దానిపైన ప్లేట్ కదలకుండా ఉండేందుకు డబుల్ ప్లాస్టర్ తోటి అతికించుకోవాలి ఈ విధంగా. తర్వాత ఒక కలశం తీసుకొని అందులో వాటర్ పోసుకొని డబుల్ ప్లాస్టర్ తోటి కదలకుండా నేను చూపిస్తున్న విధంగా అతికించుకోవాలి. కలశం చుట్టూ బియ్యం పోసుకొని ఆ కలశానికి స్టిక్ కానీ లేకపోతే ఏదైనా పైపు కానీ బ్యాక్ సైడ్ ఈ విధంగా కట్టుకోవాలి. శారీ ఆగేలాగా కట్టుకోవాలి. తర్వాత శారీ తీసుకొని బిందెకి సెట్ అయ్యేలాగా చూసుకొని బ్యాక్ సైడ్ దారం నేను చూపిస్తున్న విధంగా బ్యాక్ సైడ్ కట్టుకోవాలి. బిందెకి బ్యాక్ సైడ్ ఈ దారం కట్టుకొని కుచ్చిళ్లను చుట్టూ సెట్ చేసుకోవాలి.
చుట్టూ కుచ్చిళ్ళను ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ నుండి మనం పళ్ళుని సెట్ చేసుకున్నాం కదా, ఆ పళ్ళుని ఫ్రంట్ సైడ్ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. పళ్ళుని ఈ విధంగా సెట్ చేసుకొని పిన్ చేసుకోవాలి. పిన్ చేసుకున్న తర్వాత కలుషం కనబడకుండా ఉండేందుకు ప్లాస్టర్ తోటి అతికించుకోవాలి. అమ్మవారికి వడ్డాణం పెట్టేస్తే saree draping కంప్లీట్ అయినట్టే. నా వీడియో గినక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.